అందరికీ నమస్కారము. లాంగ్ వీడియోకి కామెంట్ చేశారు ప్రసన్న గారు, thank you so much. ఈరోజు ఈవినింగ్ వరకు ఇష్టం లేకపోయినా స్టార్ట్ చేశాను. హాలిడే అయితే మాత్రం పొద్దున్నాక పనే ఉంటుంది. ఒక్కొక్కసారి చాలా హుషారుగా చేసుకుంటా పని. అసలు చిరాగ్గా ఉందంటే బాబు ఊకే ఎత్తుకోమంటున్నాడు. పిల్లల ఏడుపు చూడలేము, మనసంతా భారంగా ఉంది. నా ఎఫర్ట్ అని పెట్టి చేసినా కూడా వీడియోకి తక్కువ లైక్ తక్కువ వ్యూస్ వస్తున్నాయి. షార్ట్ వీడియో చూసిన వాళ్ళు లాంగ్ వీడియో కూడా చూడొచ్చు కదా. ఈ రోజేనే కాదు, నాకు డైలీ ఇదే వర్క్ ఉంటాయి. ఎక్కువ బాబుని చూసుకుంటూ వాడిని ఎత్తుకుంటూ పని చేసుకోవాలి. ఇక ఇది ఈవినింగ్ అని చెప్పాను కదా, గిన్నెలు తోమేసుకుంటూ పని అయిపోద్ది. పిల్లలిద్దరికి హెడ్ బాత్ చేపించాను, నేను కూడా చేశాను. ఇంకా ఇద్దరికి సాంబ్రాణి వేసి ఇక్కడ అయితే వాళ్ళిద్దరికి పిలకలు వేస్తున్నా. ఇక్కడ ఛార్జింగ్ ఛార్జింగ్ పెట్టేసి బాబుకి అయితే సిక్స్ థర్టీ మధ్యలో తినిపిస్తా ఉంటాను. పాప నుండి ప్లాస్టిక్ డబ్బాకి రంగులేస్తుంది. ఒక షార్ట్ వీడియోలో చెప్పాను నేను, అమ్మ వాళ్ళ కులం అత్త వాళ్ళ కులం వేరు వేరు. ఇక్కడ అన్నదానం చేస్తున్నారు ఆ రోజు బొజ్జగనపై దగ్గర అండి. ఇవి రేపొద్దుట గిన్నెలు తోమేసుకుంటున్నా. దీని తర్వాత పార్ట్ టూ వీడియో కూడా ఉంటుంది. తర్వాత ఇక్కడ నీళ్ళు పడి తుడిచేసుకుంటున్నా. Please like, share, comment, subscribe.